ఆత్మీయులారా, పరమ పావనము, పవిత్రము, శుభకరము అయినటువంటి వసంత ఋతువులో చివరిలో ఉండే ఆదివారం నాటి master ని గుర్తు చేసుకునే సత్సంగానికి శుభ స్వాగతం. ఈరోజు కొందరు మిత్రులను పలకరించినప్పుడు, కొన్ని రకాల ఆలోచనలు చేసుకుంటున్నప్పుడు, అదేవిధంగా master కి సంబంధించినటువంటి భావన, యోచన మెదిలినప్పుడు మనసుకొచ్చే కొన్ని విషయాలు చెప్పుకుందాం. మేము master గారిని కలిసే వేళలో ప్రపంచంలో వైజ్ఞానిక యువ ప్రపంచం అంతా కూడా ఎలా ఉండేదంటే, సైంటిఫిక్గా దేవుడు ఉన్నాడని లేదు. ఆయన సర్ ఐసాక్ న్యూటన్ అనే ఆయన నాకెక్కడా వైజ్ఞానిక ప్రపంచంలో దైవం కనిపించలేదని ఏదో అన్నాడు. అందుకని ప్రతివాడు మాకు దేవుడి మీద నమ్మకం లేదు అనడం అదొక ఫ్యాషన్ అన్నమాట. అదేమన్నా తెలుసా? కాదు. అంతేకాకుండా ఒక ఆధునిక మూఢనమ్మకం ఏంటంటే ఇలాంటి ఆలోచనలను మేము నమ్మం, దేవుడు, దైవము, ఆధ్యాత్మికత అనేది అదొక కొత్త మూఢనమ్మకం అన్నమాట. అటువంటి కాలంలో master గారు ఆ భావాలన్నింటినీ చీల్చి చెండాడేశారు. మీరు గన చదవదలుచుకుంటే ఆయన మూడు పుస్తకాలు ఆ ఒరవడిలో రాశారు. ఒకటి ఏది నిజం, రెండు నిజానికి నిచ్చెనలు, ఆ తర్వాత దాన్ని మతం ఎందుకు అన్నారు. ఆయన పెట్టిన పేరు మాత్రం నిజానికి నిచ్చెనలు అని. మూడవది విజ్ఞాన వీచికలు. ఆ వరవడిలో ఇంకా ఎన్నింటినో ఆయన రాయాలని అనుకుంటూ ఉండేవారు. నిజంగా ఆ విజ్ఞాన వీచికల దగ్గరకు వచ్చేప్పటికీ ఒక గొప్ప సమగ్రతా దర్శనంగా అనిపిస్తుంది. సుమారు నాలుగు వందల పుస్తకాలు చదివి ఒక ఒక రెండు వందల పుస్తకాల రెఫరెన్సెస్ అక్కడక్కడ తీసుకుంటూ వాటి ద్వారా ఒక సిద్ధాంతపరమైనటువంటి అవగాహనను ఖచ్చితంగా వైజ్ఞానిక ప్రపంచం భగవంతుడి యొక్క ఉనికిని నిరూపణ చేసి తీరుతుంది అని చెప్పడం అందులో జరిగింది. దాని గురించి మనం ఎంతో విస్తారంగా చెప్పుకున్నాం కనుక ఇక్కడ ప్రస్తావించడం అంత అవసరం లేదనుకుని మనం కథనం ముందుకు సాగించుకుందాం. master ఎలా ఉండేవారంటే, ఒకవైపు ఏమో ఆయన ఆధ్యాత్మికతను, దైవాన్ని, ధర్మాన్ని, గురుసేవను నమ్ముతారు. ఆయన ఉన్న చోట సత్సంగము, పారాయణ, స్మరణ, భజన ఎన్ని జరుగుతాయి. అస్సలు మూఢనమ్మకాలకే తావులేని స్థలం అది. ఏ విధమైన మూఢనమ్మకం ఉండదు. ప్రతి దానిలోనూ ఒక నమ్మకం మూఢం ఎప్పుడు కాదు, అది సహేతుకమైతే కాదు, అర్థవంతమైతే కాదు. నీవేం పని చేస్తావో అది తెలిసి చేస్తే అది మూఢనమ్మకం కాదు, తెలుసుకొని చేస్తే అది తప్పనిసరిగా ఉత్తమం. That is master గారు, భరద్వాజ గారు. అంటే అర్థమైంది, ఏది చేసే ముందు తెలుసుకొని చెయ్యి. మరి ఇప్పుడు నిజంగా దైవము అనేది మనం ఎవరో చెప్తే విన్నాం అంటే మనకేం తెలుసు అంటే లేదు లేదు, దైవానికి రెండు భాగాలు ఉన్నాయి. ఒకటి శాస్త్రము, సిద్ధాంతము. రెండవది దానికి దృష్టాంతము, సాధన, సాఫల్యము, నువ్వు నేర్చుకోవటం అంటూ ఆయన భగవద్గీత గురించి చెబుతూ, భగవద్గీత సిద్ధాంతం అయితే భాగవతము దానికి దృష్టాంతం. భగవద్గీతలో కూడా ఆ సిద్ధాంతానికి ఒక దృష్టాంతాన్ని విశ్వరూప సందర్శనలో చెప్పారు. అందుకని భగవద్గీత అత్యుత్తమమైన గ్రంథం.
అనేది వారి అభిప్రాయం అన్నమాట. అంతేకాకుండా ఆయన ఏ విషయం మాట్లాడినా సమగ్రత ఉంటుంది. ఏ విషయం, ఉదాహరణకి షేక్స్పియర్ గురించి చెప్పారనుకోండి, షేక్స్పియర్ గారి ఆయన రచనలు ఏటినైనా master గారు చెబితే, ఉదాహరణకు మాకేం చేశారంటే డిగ్రీలో హ్యామ్లెట్ అనే విషాదాంత నాటకం ఉండేది. ఆ పుస్తకం మీద Hamlet the Prince of Denmark అని ఉంటుంది. షేక్స్పియర్ ఏం చేశారు, ఆ చుట్టుపక్కల ఉండే దేశాలకు సంబంధించిన ప్రసిద్ధ కథలను తీసుకొని వాటిని నాటకాలుగా మలిచి ఆనాటి మనుషులకు దగ్గరగా తయారు చేశారు. వాటిలో కొన్ని ఎక్కువ భాగం విషాదాంతాలు, అతి తక్కువ భాగం సుఖాంతాలు ఇలా ఉన్నాయి. ఈ Midsummer Night's Dream, As You Like It ఇలాంటివి కామెడీలు అయితే, సుఖాంత నాటకాలు అయితే, దుఃఖాంతాలు ఒథెల్లో ఇలాంటివన్నీ. master గారి నోటి వెంట ఏమి వచ్చినా అది పరమాద్భుతంగా ఉంటుంది. ఎంత సమగ్ర పరిశీలనతో చెబుతారంటే ఆయన హ్యామ్లెట్లో ఒక చోట లైక్ this mighty warrior అని ఆ హ్యామ్లెట్ పా పాత్రధారి చెయ్యెత్తి ఇలా అంటాడు. ఆ మైటీ వారియర్ ఎవరు? రకరకాల వ్యాఖ్యానాలు చేశారు. షేక్స్పియర్ మీద ఎన్నో వ్యాఖ్యానాలు వచ్చాయి కదా, బెన్ జాన్సన్ లాంటి వాళ్ళందరూ రకరకాలుగా రాశారు. దాని గురించి master చెప్పింది ఈరోజు చెబుతాను, యాభై ఏళ్ళ నాటి సంగతి. ఆయన ఏమన్నారంటే, అప్పుడు ఇంగ్లండ్లో ప్రధానంగా రెండు నాటకశాలలు ఉండేవి. ఒకటి గ్రాండ్ థియేటర్, దానిలో చిన్న పిల్లవాడిగా ఆ మన తెరలాగే పనిలోంచి షేక్స్పియర్ ఉండి ఆ ఆయన తర్వాత నాటకకారుడయ్యాడు. ఆ తర్వాత క్రమంగా ఆయన చాలా ప్రఖ్యాతుడయ్యాడు. రచనల ద్వారా ఎంతో సంపాదించాడు, తన జీవితాన్ని సుసంపన్నం చేసుకున్నాడు. అంతేకాకుండా ప్రఖ్యాతిని పొందాడు, తాను నటుడయ్యాడు. ఇలా ఎన్నో రకాలుగా తను అదే పని చేసి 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 దాని ద్వారా ఎంతో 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 జ్ఞానాన్ని సముపార్జించి మనుషులతో పంచుకున్నాడు. ఆ విధంగా ఆయనలో ఉండే శ్రద్ధ, ఆయనలో ఉండేటువంటి కళాశీలత, అన్నిటికంటే ముందు ప్రపంచాన్ని బాగా సూక్ష్మంగా పరిశీలించే లక్షణం, అవన్నీ ఆనాడు ఈనాడు ఏనాటికైనా అజరామరంగా నిలిచిపోయాయి. వాటి గురించి master చెబుతుంటే వినాల, పరమాద్భుతం. ఆ క్షణాలు అమృతోపమానం. అక్కడ ఇంత పక్కన్న మైటీ వారియర్ ఎవరు? గ్రాండ్ థియేటర్లో ఇటువైపు కుడివైపున అక్కడ హెర్క్యులస్, అక్కడ విగ్రహం ఒకటి ఉండేది, దాన్ని ఉద్దేశించి చెప్పాడు ఆయన. ఆ విషయం తెలియాలంటే ఆ గ్రాండ్ థియేటర్లో ఉండే సమగ్రతా దర్శనం తెలుసుకుని ఉండాలి. అదేవిధంగా హ్యామ్లెట్ నాటకంలో ఒక యువకుడైన వాడు జరిగిన ఒకదాని సత్యాసత్యాలను ఆత్మాన్వేషణలాగా ఒక సత్య వివేచన చేస్తాడు, సత్యాన్వేషణలాగా చేస్తాడు. ఏ ఒకటి జరిగింది, అది నిజమా కాదా అని ఎలా నమ్మాలా? జరిగిన ప్రతిదాన్ని నమ్మేస్తావా? భలే విచిత్రం. ఆ ఒక వాళ్ళ నాన్నగారి ఘోస్ట్ కనిపిస్తుంది, వాళ్ళ నాన్న ఉన్నట్టుండి చనిపోతాడు. ఏమైంది అంటే ఏదో ప్రమాదకారం అని చెబుతారు. వచ్చిన తర్వాత అతని స్నేహితుడు హొరేషియో, అసలు అది ప్రారంభమే అలా వస్తుంది, చెప్తాడనమాట, మీ నాన్నగారు కొంతమంది కనిపించాడు చనిపోయిన తర్వాత గోస్టుగా అని. వెంటనే వెళ్ళి అతడు చూచి ఒక విషయం తెలుసుకుంటాడు. కానీ తెలుసుకున్న విషయాన్ని సత్యాన్వేషణ చేస్తాడు. ఆయన ఏం చెబుతున్నాడో తెలుసా షేక్స్పియర్? మానవుడైన వాడు, యువకుడైన వాడు సత్యాన్వేషణ చేసి వివేచన చేసి జీవితాన్ని నిర్మించుకోవాలే గాని మూఢనమ్మకాల వైపు కాదు. మరి తన తండ్రి ఘోస్ట్ కథ ఏది అయినా సరే, అందుకని అది అవునా కాదా అని తెలుసుకోవటానికి అతడు ఏం చేస్తాడు? సత్యాన్వేషణను చేస్తూ ఒక పిచ్చివాడుగా కూడా నటిస్తాడు. అది చాలా అద్భుతంగా ఉంటుంది. ఐదు క్యాంటోస్ ఉండేటువంటి నాటకం అది. అందులో ప్రతి చోట అద్భుతంగా ఉంటుంది. అందులో ఆత్మగతాలన్నీ ఉన్నాయి, సాల్యులోక్స్ అంటారు. అదేమిటంటే తనలో తానే అనుకుంటూ ఉంటాడు. షేక్స్పియర్ నాటకాల్లో చాలా ప్రఖ్యాతమైనవి. To be or not to be, that is the question. మనందరికీ ప్రశ్న అది. ప్రతి దగ్గర ప్రతి జీవిత సమస్యలో అవునా కాదా, చేయటమా చేయకపోవటమా అనేది మనకు ప్రశ్న అని ఆ ఆ దానిని వివేచన చేసి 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 చివరికి తెలుసుకునేస్తాడు. సత్యాన్ని నిగ్గు తేల్చిన తర్వాత ఏమి చెయ్యాలో దాన్ని నిర్ణయించుకుంటాడు. మానవుడైన వాడు, యువకుడైన వాడు వివేచన చేయవలసిన విధానాన్ని ఆ ప్రిన్స్ ఆఫ్ డెన్మార్క్ ఒక కథ, చరిత్రకమైనటువంటి కథ ద్వారా చెప్పారు. భలే చక్కటి నాటకం అది. అన్నిటికంటే ముందు master గారు చెప్తూ ఉంటే వినడం ఏ నాటికైనా ఒక పరమాద్భుతమైన ఎప్పటికీ గుర్తుండిపోయే నిజం అది. అంతేకాదు, కొన్నిసార్లు ఆయన పిబి షెల్లీ లాంటి వారు the Skylark అనే ఒక పోయం ఉంది, దాంట్లో కూడా ఆయన చెప్పేటప్పుడు పరమాద్భుతంగా చెప్తారు. సర్వాంతర్యామి అయిన అలా విస్తరించిన ఆత్మస్వరూపాన్ని అతడు స్కైలార్క్గా ఆలోచించాడు అని. మా ఇంకో అదృష్టం ఏంటంటే, మాకు పోయిటరీలో విలియం వర్డ్స్వర్త్ అనే మహాకవి తన మొత్తం జీవిత కాలంలో రాసిన ఒక కవిత్వం గురించి చెప్పారు ఆయన. అందులో ఒక రకంగా చూస్తే ఆయన జీవన సారాంశము, ఆయన సత్యాన్వేషణ ఫలము అందులో ఉన్నట్టు మనం భావించవచ్చు. The Ode on the Intimations of Immortality and the Recollections of the Early Childhood దాని పేరు. కొంచెం పొడవుగా ఉన్నా చాలా గొప్పది. ఎప్పుడన్నా మీకు ఇంగ్లీష్ భాష మీద ఆసక్తి ఉంటే చదవండి. వర్డ్స్వర్త్ ఆయన ఏం చేశారంటే, కొంతకాలం ఆయన ఫ్రెంచ్ గయానా ఏరియాలో వాళ్ళ చెల్లెలు ఎవరో ఉంటే ఆ ప్రాంతంలో ఉన్నాడు. అక్కడే కొన్ని సాలిటరీ రీపర్ లాంటి పద్యాలు కూడా రాశారు. ఆయన గారు మొదట ఏం చెప్పారంటే, రెయిన్బో అని ఒక పద్యం రాస్తే దాంట్లో child is the father of a man అని ప్రారంభిస్తాడు. పసివాళ్లే పెద్దాళ్లకు పితృ సమానులు అనే అర్థం వచ్చేట్టు. దానిని తీసి ఇక్కడ మకుటంగా పెట్టుకొని అక్కడి నుంచి ఒక సుదీర్ఘమైన కవితను, ఒక లాంగ్ పోయంను ఆయన జీవితంలో రెండు సార్లు రాశారు. అదేమిటంటే ఆయన తెలుసుకున్నటువంటి సత్యాన్వేషణ సారాంశం, జీవనాన్వేషణ సారాంశం అందులో ఉంది. అందులో ఎక్కడో మనకు తెలియకుండా భారతీయ ఋషి జ్ఞానం కూడా అక్కడక్కడ అస్తి నాస్తి విచికిత్సాహేతురంతర్భవేన అన్నట్టు కనిపిస్తుంది. అదేమిటంటే, ఈ ప్రపంచం ఉందే అది ఒక పెంపుడు తల్లి లాంటిది. ఎప్పుడూ తనని తాను మనకు ఎరుకపరుచుకొని తన వైపు తను ఉండేట్టు చూసుకుంటుంది. మన అసలు తల్లి వేరే ఉంది. అది తెలుసుకోవటం, అన్వేషించటం మన జీవన లక్ష్యం అని ప్రపంచం పట్ల, మన అంతరంగం పట్ల, సూక్ష్మమైన పరమాత్ముడి ధర్మం పట్ల తనకు అందినంత వరకు తాను సత్యాన్వేషణ చేసిన దాన్ని బట్టి తన జీవనాన్వేషణ ద్వారా విలియం వర్డ్స్వర్త్ చెప్పినటువంటి కవిత్వం అది. దాన్ని master మహాపారవశ్యంతో చెప్పారు. నిజంగా ఇప్పుడు గనైతే దాన్ని రికార్డ్ చేసి మొత్తం ప్రపంచంలో ఉండే ఇంగ్లీష్ విద్యార్థులకు గన చెబితే వాళ్ళందరూ ఎంతో అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందిన వారై ఉండేవారు. ఆ రోజుల్లో మనకు ఆ ఫెసిలిటీ లేదు. కానీ ఏది ఏమైనా జ్ఞాపకం చేసుకుని పరస్పరం ఒకరికొకరు దాన్ని పంచుకోవచ్చు, అంతవరకే. తర్వాత The world is too much with us అంటూ ఆయన పద్దెనిమిది వందల రెండులో ఒక కవిత్వం రాశారు. అదేంటంటే మొట్టమొదటిసారి ఇండస్ట్రీస్ తయారు చేశారు, ప్రారంభమైంది ఇంగ్లాండ్లో. అంటే అర్థమైంది, కొంతమంది కలిసి ఒక యంత్రాలను ఉపయోగించి అనేక మంది చేసే పనిని తొందరగా చేసేస్తారు. అంటే అర్థమైంది, అనేక మంది శ్రమ ఫలమైనది కొద్ది మంది ద్వారా యంత్ర సాయంతో తయారై ఆ మొత్తం డబ్బంతా శ్రమ ఫలమంతా ఒక దగ్గర పోగవుతుంది అనమాట. దాని గురించి వర్డ్స్వర్త్ పద్దెనిమిది వందల రెండులో the world is too much with us, మీరు కావాలనుకున్నట్టయితే మా ఇంటర్నెట్లో ఉంది, అది చూడవచ్చు అని అంటాడు. ప్రపంచం ఇలా అయిపోయింది అని మహాత్ములైనటువంటి ఆ కవీశ్వరుల యొక్క భావనను గుర్తుపెట్టుకోవటంలో master గారు అజేయమైన వారు. అందుకని ఆయన గారు ఒక తాత్వికుడుగానే కాదు, సాయి భక్తుడుగానే కాదు, మానవ ప్రేమికుడుగానే కాదు, సత్యాన్వేషకుడుగానే కాదు, అధ్యాపకుడుగా కూడా పరమాద్భుతమైన వారు. మనం పిల్లల పట్ల ఎలా ఉండాలా, పిల్లలు మన పట్ల ఎలా ఉండాలని మనం వాళ్ళకి తెలియచేయాలా, ఇలాంటి అనేక విషయాల గురించి ఆయన చాలా స్పష్టత ఉంది. నిజంగా గన ఈనాటికి master గన దేహధారిగా ఉండి ఉంటే ఎన్నో వందల పుస్తకాలు రచించి ఉండేవారు. అందులో ఆయన ప్రణాళికలో దేశ స్వాతంత్ర్యంతో సహా ఎన్నో రకాల అంశాలు ఉండేవి. అవి గన ఆకృతి ధరించి ఉంటే మానవాళికి ఎంతో మహితోపదేశమై ఉపయోగపడి ఉండేవి. ఏది ఏమైనా ఒకసారి అనంత ఆకాశంలో ఒక పెద్ద మెరుపు మెరిసింది. అలా అది భూమి మీదకి వచ్చింది. కొంతకాలం అలా గడిచింది, మళ్ళీ సంలీనమైపోయింది. master అలాంటి వారు. ఆ మెరుపు తీగలాంటి ఆ సముజ్వలమైనటువంటి జీవనోద్ధారకుడైన మాస్టారి స్మృతికి నమస్కరిస్తూ, ఇంతకన్నా మీ దివ్య స్మృతికేమిటి ఇవ్వగలము, దీవించుము మమ్మెప్పుడు దివ్యలోకభూషణుడా అని ప్రార్థించటం తప్ప. నమస్కారం.
श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय. गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम. गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम. गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम. गुरुदेव दत्ता साई राम साई Ram Jaya Sai Ram. Gurudeva Datta Sai Ram Sai Ram Jaya Sai Ram.
Gurudeva Datta Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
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 Shri Sachidananda Sadguru Sainath Maharaj key Jai.